టీడీపీపై సామాజిక అలజడి రేపేందుకు ప్రణాళికాబద్ధంగా ఆరోపణలు చేసుకుంటూ వెళ్తున్న ప్రతిపక్షం వైసీపీకి ఎమ్మెల్సీ పదవుల పంపకంతో నేరుగా చెక్ పెట్టేశారు. నలుగురు బీసీలకు, కాపులకు, ఎస్సీ మహిళలకు అవకాశం కల్పించారు. ఎమ్మెల్సీ ఆశావాహులు పెద్ద ఎత్తున ఉన్నప్పటికీ ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికకు సంబంధించి తెలుగుదేశం పార్టీలో ఎలాంటి వ్యతిరేకత వ్యక్తం కాలేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు అభ్యర్థుల ఎంపికలో సమతూకం పాటించారని, బీసీలకు పెద్దపీట వేశారని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. టీడీపీపై కులముద్ర వేసేందుకు చేస్తున్న ప్రయత్నాలను చేతులతోనే చెక్ పెట్టారని టీడీపీ నేతలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. గవర్నర్ కోట ఎమ్మెల్యేల నుంచి ఎన్నుకునే ఎమ్మెల్సీల ఎంపికలో తెలుగుదేశం బీసీలకు సింహభాగం కేటాయించింది. ఇందులో కూడా పార్టీని నమ్ముకున్న వారిని సీనియారిటీకి ప్రాధాన్యత కల్పించి పదవీకాలం పూర్తయిన యనమల రామకృష్ణుడికి మళ్లీ అభ్యర్థిత్వాన్ని పునరుద్ధరించారు. ఉత్తరాంధ్రకు చెందిన రజకుల నేత, పురపాలక శాఖలో గుంటూరు లాంటి కార్పొరేషన్లకు కమిషనర్గా పనిచేసిన దువ్వారపు రామారావు, వాల్మీకి బోయలకు గౌరవం కల్పించేందుకు కర్నూలుకు చెందిన బీటీ నాయుడుకు ప్రాతినిధ్యం కల్పించారు. మరో స్థానాన్ని ఇటీవల స్వచ్ఛంద పదవీ విరమణ చేసిన ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు అశోక్ బాబుకు కేటాయించారు. ఇక గవర్నర్ కోటాలో ఇరువురిని ఎంపిక చేశారు. ఇటీవల పదవీకాలం పూర్తయిన సమంతకమణికి మళ్లీ ప్రాతినిధ్యం కల్పించారు. స్థానిక సంస్థల కోటా నుంచి ఎన్నికైన విశాఖపట్నానికి చెందిన ఎంవీఎస్ మూర్తి మరణించడంతో ఖాళీ అయిన విశాఖ స్థానిక సంస్థల నియోజకవర్గానికి బుద్ధా నాగ జగదీశ్వరరావును ఎంపిక చేశారు. యనమల రామకృష్ణుడు, రజక సంఘాల నేత దువ్వారపు రామారావు, కర్నూలుకు చెందిన బీటీ నాయుడు, ఉత్తరాంధ్రకు చెందిన నాగ జగదీశ్వరరావులు బీసీ వర్గాలకు చెందినవారు. అశోక్ బాబు కాపు సామాజిక వర్గానికి చెందినవారు కాగా శమంతకమణి ఎస్సీల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ ఎమ్మెల్సీల లెక్కలు చూసి జగన్ షాక్ కు గురయ్యారు. తనకు రెండు రాజ్యసభ సీట్లు వస్తే రెండు రెడ్లకే కట్టబెట్టారు. అసెంబ్లీ టిక్కెట్లు కూడా అంతే.